హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది సాలూరు నుండి రామభద్రపురం వెళ్ళే నేషనల్ హైవే. ఇదిగోండి, ఎదురుగా అపార్ట్మెంట్స్, ఫుల్ డెవలప్డ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇదిగోండి, మన బిట్ వచ్చి ఇది. ఇది నేషనల్ హైవే అండి. ఇదిగోండి, ఇది నేషనల్ హైవే, రామభద్రపురం నుండి సాలూరు నేషనల్ హైవే. అయితే ఈ ల్యాండ్ వచ్చి కొట్టక్ రెవెన్యూ వస్తుంది. ఇదిగోండి, ఈ ప్రహరీ గోడ ఆనుకొని ఇలాగా ఈ మొక్కజొన్న బౌండరీ అండి. 20 సెంట్లు, మంచి ఎక్సలెంట్ కమర్షియల్ బిట్. ఇదిగోండి, ఈ ప్రహరీ గోడ, ఆ కనిపిస్తున్న కొబ్బరి చెట్ల హద్దు, ఈ ప్రహరీ గోడ, అలాగే ఇక్కడ మొక్కజొన్న వరకు 20 సెంట్లు బిట్ అండి ఇది. నేషనల్ హైవే ఆనుకునే సౌత్ ఫేసింగ్ వస్తుంది, సారీ, నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇదిగోండి, ఈ మొక్కజొన్న బౌండరీ. ఇది మొక్కజొన్న బౌండరీ. మొత్తం 20 సెంట్లు, square bit, excellent bit. Ramabhadrapuram to Saluru national highway facing. ఇదిగోండి, ఎదురుగా డెవలప్ అయిన అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి చూడండి. దీని ఆపోజిట్ అపార్ట్మెంట్స్. మంచి బిట్ అండి. కమర్షియల్ హైవే ఫేసింగ్, మంచి కమర్షియల్ బిట్, ఎక్సలెంట్ బిట్ అండి ఇది. ఇది నేషనల్ హైవే, సాలూరు నుండి రామభద్రపురం వస్తుంది, నార్త్ ఫేసింగ్ వస్తుంది, స్క్వేర్ బిట్టు. ఆ వైట్ ప్రహరీ గోడ నుండి ఇటు కనిపిస్తున్న మొక్కజొన్న వరకు బౌండరీ, వెనకాతలు వచ్చి కొబ్బరి చెట్లు. ఇదే హైవే, నేషనల్ హైవే ఇది.